ఎన్డీఏతో టీడీపీ పొత్తు పెట్టుకోవడంపై రాష్ట్ర ముస్లిం మైనార్టీలకు టీడీపీ అధినేత చంద్రబాబు జవాబు చెప్పాలని ముస్లిం మైనార్టీ రైట్స్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ షేక్ మహమ్మద్ బాషా డిమాండ్ చేశారు. సోమవారం కర్నూలు నగరంలోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకోవడం వల్ల ముస్లిం మైనార్టీలకు అమలు అవుతున్న నాలుగు శాతం రిజర్వేషన్ పై, వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణపై ఎటువంటి నిబంధనలు లేకుండా దుల్హన్ పథకం అమలుపై తదితర ముస్లిం మైనార్టీల హక్కులపై చంద్రబాబు జవాబు చెప్పాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ విషయం తన పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చాలని పేర్కొన్నారు. ముస్లిం మైనార్టీ హక్కుల సాధన కోసం జిల్లా వ్యాప్తంగా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో కర్నూలు నగరం, ఆదోని, నంద్యాల పట్టణ కేంద్రంలో భారీ ఎత్తున గర్జన కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించినట్లు ఆయన వెల్లడించారు. బీజేపీతో టీడీపీ పొత్తు నేపథ్యంలో ముస్లిం మైనార్టీలు ఆందోళనకు గురవుతున్నారని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల బరిలో ఆయా పార్టీల తరపున పోటీలోకి దిగుతున్న ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు కాకుండా టీడీపీ, వైసీపీ తదితర రాష్ట్ర పార్టీల అధినేతలు అధికారికంగా ముస్లిం మైనార్టీల రక్షణ హక్కుల అమలుకు చేపట్టబోయే కార్యాచరణను అధికారికంగా ప్రకటించాలని, ముస్లిం మైనార్టీలకు భరోసా కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ముస్లిం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎఫ్ ద్వారా ఇప్పటి వరకు మూడు గర్జనలు నిర్వహించాము. ముఖ్యంగా మా డిమాండ్లు కొన్ని ప్రభుత్వానికి నేరుగా మీడియా ద్వారా తెలియజేశాము, అదేవిధంగా గర్జనలో కూడా తెలియజేశాము. దీనికి కొన్ని కొంత స్పందన వస్తుంది. ఆ స్పందనలో ఎవరైతే లోకల్ ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేస్తున్నారో కొంతమంది ఎంపీలు వాళ్ళు రెస్పాన్స్ అవుతున్నారు. మొన్నటి మొన్న మన కర్నూలులో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యునాని హాస్పిటల్కి నా వంతు కృషిగా నేను మరమ్మతులు చేసి పూర్తి చేస్తాను. అదేవిధంగా ఈరోజు ఇంకొక ప్రెస్ మీట్ ఇచ్చారు ఆయన. అదేమంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు తెలుగుదేశం పార్టీ అని ముస్లింలు భయపడాల్సిన అవసరం లేదు. ఏ బీజేపీతో పొత్తు పెట్టుకున్నా ఏ ఒక్క ముస్లింకి కర్నూలు పట్టణంలో అన్యాయం జరిగినా ఒకవేళ నేను ఎమ్మెల్యేగా గెలిస్తే రాజీనామా చేస్తానని ఆయన ఒక ప్రెస్ మీట్లో తెలియజేశారు. అంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే మీరు నరేంద్ర మోడీకి ఓటేసినట్టే, ఒక్కసారి మైనార్టీ సోదరులారా అర్థం చేసుకోండి, మీ ఓటు నేరుగా మోడీకి వెళ్ళిపోతుంది కాబట్టి మీ మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని ఆ రోజు సభాముఖంగా ఆయన ఎన్నో సభలలో ప్రసంగించారు. మరి ఈరోజు ఇంకొక ప్రెస్ మీట్లో లావు శ్రీకృష్ణదేవరాయల ఎంపీ సత్తెనపల్లిలో మేము ముస్లిం బ్యాంకులు పెట్టి ఐదు లక్షల రూపాయలు జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్కి ముస్లింలందరికీ రుణాలు ఇస్తామని ఆయన ఒక ప్రెస్ మీట్లో తెలియజేశారు.
అంటే నిన్నటిదాకా మీరేమో ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయొద్దండి, మైనార్టీలు అన్యాయం అయిపోతారన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీరు స్వయంగా వెళ్ళి ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నారు. మరి ముస్లింలకి రక్షణ ఎవరు కల్పిస్తారు? ముస్లింలకి రక్షణ కల్పిస్తామనే హామీ మీరు ఇస్తున్నారా? ఎక్కడా మాకు కనిపించటం లేదు. మా ఎంఆర్పిఎఫ్ ద్వారా మీకు ప్రశ్నిస్తున్నాము, చంద్రబాబు నాయుడు గారికి ప్రశ్నిస్తున్నాము, ఎమ్మెల్యే క్యాండిడేట్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు మేము అడగట్లేదు. అయ్యా మీ చంద్రబాబు నాయుడు గారు, మీరు రెండు రోజుల క్రితం ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నారు, మరి ముస్లింలకి రక్షణ ఎలా కల్పిస్తారు? ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కి మీరు ఎలాంటి హామీ ఇస్తారు? అదేవిధంగా ముస్లింల యొక్క సమస్యల పైన మీ స్పందన ఏమి అనే విషయాన్ని మీకు ఈ ప్రెస్ మీట్ ముఖంగా అడుగుతున్నాను. మీరు సమాధానం ఇవ్వండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముస్లింలందరూ సతమతమైపోతున్నారు. ఆఖరికి మీ పార్టీలో ఉన్న ముస్లింలు కూడా సతమతమవుతున్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఈ పొత్తు వల్ల ముస్లింలకు ఎలాంటి లబ్ధి పొందుతుందా పొందదా అనేది ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. కాబట్టి దయచేసి మీరు ప్రెస్ మీట్ ద్వారానో లేదో ఒక సభాముఖం ద్వారానో మా ముస్లింలకి ఎలాంటి రక్షణ కల్పిస్తారు? మీరు బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత నేను ఈ అభయహస్తం ఇస్తున్నాను, ఒకవేళ నేను గెలిచినా కానీ ముస్లింలకి ఎలాంటి దోకా లేదు, పార్లమెంటు బిల్లును కూడా మేము ఆమోదించము, మీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కి మేము ఆమోదం తెలిపి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేపిస్తాము. అదేవిధంగా దుల్హన్ పథకానికి కూడా టెన్త్ క్లాస్ లేకపోయినా దుల్హన్ పథకంకి నేను ఇంప్లిమెంట్ చేస్తాను. అదేవిధంగా మనకి ఏదైతే దొడ్డిదారిన వెళ్ళిపోతున్నాయో ముస్లిం వెల్ఫేర్ ఫైనాన్స్ కార్పొరేషన్ డబ్బులు, ఆ దొడ్డిదారిన పోకుండా నేరుగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి చెందేటట్టు చేస్తాను అనే అదే ముఖ్యంగా వక్ఫ్ బోర్డు భూములు అన్ని పార్టీల వాళ్ళు దోచుకున్నారు. వక్ఫ్ బోర్డు భూములు ఒకరని కాదు. సో ఈ వక్ఫ్ బోర్డు మిగిలిన భూములకి మేము రక్షణ కల్పిస్తామని హామీ ఇవ్వండి మాకు.
Yeah.